మీ కృప ద్వారా మాకు ఆరోగ్యాలను, ఆయుష్ను ఇస్తూ ఎంతగా ఉన్నందుకు మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ శుక్రవారంలో ఈ రాత్రి కొని ఇప్పుడు వరకు బిడలు పాటల ద్వారా స్తుతించడానికి, స్తుతి ఆరాధన ద్వారా ఆరాధించుకోవడానికి మీరు చేసిన ఆత్మ సహాయాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అత్యంత ప్రేమ స్వరూపి, సకల ఆశీర్వాదాలకు కారకుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. లోకములో ఎందరో ప్రజలు రక్షణ లేకుండా నశించిపోతున్న వారు ఉన్నారు. రక్షింపబడి కూడా లోక ఆశలలో, ఇహలోకమైన వ్యసనాలలో పడి జీవిత వారందరినీ మీ కృపచేత మీరు జ్ఞాపకం, మీ లేఖనములో మీరు సెలవు, అందరూ అంతటా మారు మనసు పొందాలి అన్నదే నశించిపోతున్న వారిని వెదకి రక్షించడానికే మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు అని మీరు సెలవిచ్చారు. నశించిపోతున్న ప్రజలను మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాం. వారు ఏమి చేయుచున్నారో వారు తెలియని స్థితిలో బ్రతుకుతున్నారు. జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నా, ఆరోగ్యాలు పాడైపోతూ ఉన్నా, గ్రహింపు లేని స్థితిలో అజ్ఞానుల వలె బ్రతుకుతున్న ప్రజలు ఉన్నారు. వారికి జ్ఞాన హృదయాన్ని మీరు కలగచేయండి నాయన. ప్రతి వ్యర్థమైన భావాన్ని విడిచిపెట్టడానికి మీ శక్తిని అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. సర్వ సత్య సంపన్నుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రూపి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు ఆకర్షించుకుంటేనే కానీ ఏ ఒక్కరూ మీ వద్దకు రాలేరు నాయన. ప్రజలను ఆకర్షించేది మీరు మాత్రమే. మీరే నశించిపోతున్న వారందరి హృదయాలను ఆకర్షించుకొని నాశనకరమైన గుంటలో నుంచి విడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రేమామూర్తి, మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కనికర సంపన్నుడా, మీకు వేలాది స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అలాగే ఈ విస్తారమైన ఈ ఎండల వలన కూడా చాలామంది చిన్నపిల్లలు, పెద్దవారు కూడా బలహీనతలకు గురవుతూ ఉన్నారు. ఈ వేడి వలన కూడా ఎవరికి ఏ బలహీనతలు దరిచేరకుండా మీ భద్రత కాపుదల బిడలందరి చుట్టూ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సేవకులకు మరింత శక్తి బలాన్ని మీరు దయచేయండి. ప్రతి విధమైన బలహీనతల నుంచి పూర్తి విడుదలను మీరు అనుగ్రహించమని కూడా ప్రార్థించుకుంటూ ఉన్నాం. సర్వాంతర్యామి, సకల ఆశీర్వాదాలకు కారకుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రేమ స్వరూపి, మీకు వేలాది స్తోత్రాలు, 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 స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా నీవేనని గలమెత్తి నీ కీర్తిని చాటిదా నజరేయుడా. చప్పట్లు కొడుతూ స్తుతిద్దాం. గ్లోరీ. ఏకీవించి అందరూ కూడా ఏకీవించి చప్పట్లు కొట్టండి. అందరూ ఒకే విధంగా కొట్టాలి చప్పట్లు. స్తోత్ర స్తోత్ర. ఆకాశ గగనాలను నీ జానతో కొలిసితివి. ఆకాశ గగనాలను నీ జానతో
Praise the Lord.
శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే
వందనం,
నీకే వందనం. నజరేయుడా
నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము
నీవేనని
గలమెత్తి నీ కీర్తి
నే చాటెదా
నజరేయుడా
నా యేసయ్యా.
స్తోత్ర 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 స్తోత్ర. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి.
అగాధ సంద్రాలకు నీవే ఎల్లలు, అగాధ సంద్రాలకు నీవే ఎల్లలు
చేసితివే.
జలములలో బడినే వెళ్ళినా, జలములలో బడినే వెళ్ళినా, నన్నేమి చేయవు,
నా యేసయ్యా,
నన్నేమి చేయవు,
నా యేసయ్యా,
నీకే వందనము, నీకే వందనము, నీకే వందనము, నీకే
వందనం.
నజరేయుడా,
నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా
ఆ రాజదైవం
నీవేనని
గలమెత్తి నీ కీర్తినే చాటెదా.
నజరేయుడా,
నా యేసయ్యా.
స్తోత్రం, స్తుతి. చప్పట్లు కొడుతూ హృదయపూర్వకంగా సర్వశక్తుడైన యేసయ్యను కొనియాడుతూ ఉండాలి. మన పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో యేసయ్యను కొనియాడుతూ ఉండాలి. పౌలు సీలయు చెరసాల బంధకాలు మధ్యను రాత్రికాల సమయములో దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగానే వారి చెరసాల బంధకాలు తెగిపోయినట్టుగా హృదయపూర్వకంగా ఎందరు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, వారి ప్రతి పాపపు బంధకాలు నజరేయుడైన యేసు నామములో తెగిపోవునుగాక. రిక్లోదర శీక్లందరే బ్రలిసి దురపసిదర క్లోరసి. స్తోత్రం, స్తోత్రం. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా.
సీయోను సింహాసనము సింహాసనమాయెనా.
నీ మరొకసారి పాడుదా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను పాడాలందరూ, సీయోనులో నిన్ను
చూడాలని, చూడాలని,
నిత్య సీయోనులో నిన్ను యేసయ్యా.
నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా.
ఆశ జనాంగమునకు జనాంగమునకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నే కీర్తినే చాటెదా.
రిక్లోరసి దురబాసిదర క్లోరసి ఓ రిక్లారబా దురీనసిదరబా దురసి క్లందర ప్రలేసి.
నజరేయుడా నా యేసయ్యా.
స్తుతిస్తుండగానే రిక్లోరసీన మందిర ఆవరణమంతా మీ ఆత్మ సంచారాన్ని జరిగించండి. దురి క్లారసిదరబా దురబా సిదర గ్లో దురసిదర క్లందరసి దురబ సిదర సోదర క్లారసీన దురీన సీన. అపవిత్రతను కలిగించి ఏ చీకటి శక్తుల ప్రభావాలు ఎవరి హృదయాలలో ఏలుబడి చేస్తున్న నజరేయుడైన యేసు నామములో ప్రతి హృదయాన్ని, ప్రతి శరీరాన్ని ఇప్పుడే విడచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. రిక్లోరసి దురబాసి దురీనసీన దిక్లోరబా దురసి క్లందర ఎప్రలసి నింపబడండి. దురీన సోన నిజముగా మొరపెట్టువారు దేవుని మహిమ చేత నింపబడుతూ ఉన్నారు. రిక్లోరసీన దురబా దురిక్లోదరసి దురిక్లారసీన ఎప్రలసి దురబా దురిసి క్లందర ఎప్రలసి. యేసు రాజా, మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రేమామూర్తి, అంచె దినాలలో అందరి మీదను నా ఆత్మను కుమ్మరిస్తానని మీరు సెలవిచ్చారు.
పరిశుద్ధాత్మ శక్తి ఉంటేనే పాపపు జీవితము ఒప్పింప చేయబడుతూ ఉంటుంది. మీ ఆత్మ శక్తి లేకపోతే నిలబడాలన్న ఆశ మేము నిలబడలేము. ఈ లోకములో మీ కొరకు పరిగెత్తాలన్న ఆశ మేము పరిగెత్తలేము. కారణము, ఈ భక్తి చేయడానికి మా శక్తి సరిపోదు నాయన. యేసు రాజా, పైనుంచి శక్తి చేత మమ్మల్ని నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆత్మ అభిషేకము చేత అందరినీ నింపమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీ మాటలే మనుషుల హృదయాలను మార్చేవి. మీ మాటలే విషయాలు మనం ధ్యానించుకుందాం. అలాంటి స్థితిలో ఉన్న ప్రజలకి దేవుడు చెప్పే ఒక మాట యిర్మీయా గ్రంథము లతో వస్తూ ఉన్నారు. కానీ దేవుని ఎరగని వారిగా బ్రతికాం. దేవుణ్ణి యాకోబు పత్రిక మొదటి అధ్యాయంలో భక్తుడైన మోషే కనిపిస్తాడు. మోషే చాలా భక్తి చేశాడు. ఆయన ఎంత భక్తి చేశాడంటే దేవుని కొరకు బైబిల్లో రాస్తాడు మోషే కొరకు ఏమన్నంటే, ఐగుప్తి ధనము కన్నా క్రీస్తు విషయమై నిందే నాకు గొప్ప భాగ్యమని. అంటే నేను రాజకుమారుణ్ణి అనిపించుకునే దానికన్నా క్రీస్తు కొరకు నిందలైన మోయడానికైనా అంత భక్తి కలిగిన వాడు. ఒకానొక దినాన మెరీబా జలముల యొద్ద ఒక్క కాని మాట పలికాడు. దాని ప్రతిఫలం ఏంటో తెలుసా? దేవుడిచ్చిన వాగ్దానము తన జీవితములో స్వతంత్రించుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఈ రాత్రి దేవుడు మనందరికీ చెప్పే మాట ఏంటంటే, ఒకవేళ నీ జీవితం దేవుణ్ణి నమ్ముకొని ఆయన దగ్గర ఉంటూ ఒకవేళ నీ నోటికి అడ్డము లేకుండా బ్రతుకుతున్నావేమో పరిశీలన చేయాలి. నోటి మాట వలన బైబిల్లో ప్రసంగి గ్రంథములో 5వ అధ్యాయము 7వ వచనములో చూస్తే ఒక ప్రమాదం రాస్తాడు. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 7వ వచనం.
నిన్ను సృజించిన వాడు వింటున్నాడు. అందుకే బైబిల్లో అయినా అన్నాడు, విమర్శ దినమందు నీవు పలికిన ప్రతి మాటకు లెక్కను నువ్వు ఏం చేయాలి? మనం రహస్యంగా ఏదేదో మాట్లాడేసుకోవచ్చు. ఈ మాటలన్నీ అంట ఒకరోజు న్యాయపీఠం ఎదుట ఆయన నిలబెట్టినప్పుడు అంట నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి ఏమడుగుతాడంటే నిన్ను లెక్కను అడుగుతాడు. అప్పుడు కానీ నువ్వు భక్తిగా దేవుడు కనబడలేదనుకో, నువ్వు తలదించుకునే పరిస్థితి. ఎందుకంటే కొంతమంది జీవిత పరిస్థితులు ఏమవుతున్నాయంటే, మానవుడి హృదయం ఎలాగుంటుందో తెలుసా? మానవుడి హృదయం మాట్లాడడానికి చాలా తొందర పెడుతూ ఉంటుంది. బైబిల్లో దీని కొరకు భక్తుడు ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, యాకోబు పత్రికలోనే మొదటి అధ్యాయము 19వ వచనం ఒకసారి చదవండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం.
నా ప్రియ సహోదరులారా,
నా ప్రియ సహోదరులారా, ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు దేనికి వేగిరపడాలంట?
ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడను,
వినటానికి వేగిరపడాలి, మాట్లాడడానికి ఎలాగుండాలి?
మాట్లాడుటకు నిదానించువాడను.
ఎలాగుండాలి? ఎందుకంటే మన చెవులారా వింటుంది. కొన్నిసార్లు వ్యర్థమైనవి వింటే వ్యర్థమైన మాటలు కూడా మన నోట వస్తూ ఉంటాయి. అందుకే అంటున్నాడు, వినటానికి నువ్వు వేగిరపడాలి, కానీ మాట్లాడడానికి ఎందుకు మాట్లాడడానికి నిదానించమన్నాడంటే, ఒకవేళ నువ్వు తొందరపడి మాట్లాడితే ఏ వ్యర్థమైన మాట నీ నోట వచ్చినా దుష్టుడు నిన్ను పట్టుకోవడానికి రెడీగా ఉంటున్నాడు. అందుకే ఆ సామెతలు 6:2 అంటున్నాడు, నీ నోటి మాట వలనే నువ్వు చిక్కబడుతున్నావు, నీ మాట వలనే నువ్వు పట్టుబడుతూ ఉన్నావు. అందుకొరకే చెప్తున్నాడు, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఒకవేళ నీ జీవితం నేను భక్తి చేసేస్తున్నాను, చాలా ప్రార్థన చేసేస్తున్నాను, నా జీవితంలో ప్రతి ప్రార్థనకి నేను వెళ్ళిపోతున్నాను, దేవుడు అయినా నా బ్రతుకులో కార్యాలు చేయట్లేదు, ఎంత భక్తి చేస్తున్నా నా బ్రతుకులో ఏ ప్రతిఫలం నాకు రావట్లేదు, ఏంటి ఈ పరిస్థితి? భక్తి చెయ్యనోడే బాగుంటున్నాడు, భక్తి చేసిన నా జీవితం ఎందుకు ఇలాగ ఉంటుంది అని నిరాశ చెందుతున్నా. ఒకవేళ నీ జీవితంలో అటువంటి ఆలోచన కలిగి నువ్వు బ్రతుకుతున్నా, దేవుడు చెప్తున్నాడు, భక్తి చేస్తున్నా నీ నోటి మాట ఎలాగుందో ఒకసారి పరిశీలన.
చెయ్యాలి. మాట పరిశీలన చెయ్యకపోతే ఏమవుతుందో తెలుసా? నీ నోటి మాట సరిలేకపోతే నీవు నష్టపోయే పరిస్థితి నీకు ఎదురవుతూ ఉంటుంది. అందుకే ఆయన అంటున్నాడు, క్రైస్తవుడు భక్తి అంట, దాని శక్తిని నువ్వు ఆశ్రయించాలి అంటే నీ నోటి మాట ఎలాగుండాలమ్మా? చెప్పండి, ఎలాగుండాలి? మనం మాట సరిలేదనుకో, మనం చేసిన ప్రార్థనకి ఏమి రాదు. ఇప్పుడు వస్తుంది జవాబు. నువ్వు మందిరంలో ఓ భాషల్లో ప్రార్థన చేస్తావు, ఇంటికి వెళ్ళి బూతులు ఆడేస్తావు, నీ ప్రార్థన ఏమైపోయింది ఇప్పుడు? ఏమైపోయింది? కానీ కొంతమంది మందిరంలో చాలా చక్కగా భాషల్లో ప్రార్థన చేస్తారు. ఏదైనా గొడవ అయితే అంతే చక్కగా బూతులు ఆడుతూ కూడా నీ భక్తి ఏమైపోయింది ఇప్పుడు? అర్థమైపోతుంది. నువ్వు ఎంత చేసిన ప్రార్థన నీ ప్రతిఫలం లేకుండా ఎందుకు చేస్తుందంటే నీ నోటి మాట వలనే ఈరోజు జరుగుతుంది. అందుకే భక్తి చేసేవాడు మొట్టమొదట పరిశీలన చేయాల్సింది ఏంటంటే, భక్తి చేస్తున్న నా నోటి మాట ఎలాగుంటుంది, నా నడవడిక ఎలాగ ఉంటుందని చెక్ చేయి. నీ నడవడిక మారకపోయినా దేవుడు చెప్పే మాట ఆ యిర్మీయా గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనాన్ని చదవండి. ఈ జనులతో ఈ మాట సెలవిస్తున్నాడు. ఈ జనులకు కాళ్ళకేమి లేదు, ఏమి లేదు. ఈరోజు వాక్యం మనకు చాలా బాగా తెలుసు, అయినా కూడా మన కాళ్ళకి ఏమి ఉండలేదు. ఒక అబద్ధం ఆడాలని హృదయం ప్రేరేపిస్తుంటే అడ్డం లేకుండా ఏమాడుతున్నావు నువ్వు? అబద్ధాలు ఆడేస్తున్నావు. అబద్ధాలు ఆడేసి దేవుడు నేను ఎంత భక్తి చేసినా నాకేం చేయట్లేదు, నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు నాకేం చేయట్లేదంటే ఆయన అంటున్నాడు, భక్తి చేస్తున్న నీ జీవితం అడ్డము లేకుండా బ్రతికితే నీ భక్తికి ఏ ప్రయోజనం కూడా. అందుకే అన్నాడు, ఈరోజు భక్తి చేసే మనిషి కాళ్ళకు వాక్యం అనేది ఎలాగ రావాలి? ఎలాగ రావాలమ్మా? భక్తి చేసేవాడికి వాక్యం ఎలా రావాలి? ఒక అబద్ధం నీకు ఆడాలనిపించింది అనుకో, వాక్యం నీకు అడ్డు రావాలి. ఒక వ్యర్థమైన వాటి వైపు నీ నడకలు వెళుతున్నాయి అనుకో, వాక్యం అనేది నీకేం రావాలి? కానీ చాలామంది ఏమనుకుంటారంటే, ఆ లోకంలో ఎంతోమంది బ్రతుకుతున్నారు కదా పాస్టర్ గారు, ఎంతోమంది జీవిస్తున్నారు, వాళ్ళు మనసుకు ఏది నచ్చితే అది చేస్తున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అనుకుంటున్నావు. జ్ఞాపకం ఉంచుకో, మనం జీవించిన కాలం ఈ లోకములో కొద్ది కాలమే ఉంటుంది. కొద్ది కాలము నీ పరిస్థితి బాగుండొచ్చు, కానీ దేవుడు ఒకరోజు శిక్షను విధించినప్పుడు యుగ యుగములో వేదన పడే పరిస్థితి మనకి వస్తుంది. ఎందుకంటే బైబిల్లో మనం చాలాసార్లు చూసాం. లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనములో ధనవంతుడు ఒకడు కనిపిస్తాడు. ఈ ధనవంతుడు పరిస్థితి ఏంటో తెలుసా? భూమి మీద ఉన్నంతసేపంట వాడు మనస్సుకు నచ్చినట్టు జీవించాడు, కానీ ఏ ఇబ్బంది కూడా వాడికి ఎదురు కాలేదు. వాడు కూడా మనలాగే అనుకుని ఉంటాడు, నేను ఎంత తిరిగినా ఎన్ని చేసినా నాకు అన్నీ బాగుంటున్నాయి, అన్నీ నా అనుకూలతలో ఉన్నాయి, నాకు ఏ ఇబ్బందులు లేవు, ఇదే జీవితం ఇక బాగుంటుందేమో అన్నట్టు బ్రతికాడు. కానీ అతడి జీవితం ఏమైందో తెలుసా? అక్కడ ఎన్ని మార్లు దేవుతానో, ఎన్ని మార్లు దేవుడు గద్దించి రోజు మనం పరిశీలన చేద్దాం. ఒకవేళ
చల మరి నేను దేవుడు.
కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను ఆయన పెంచిన ఎల్లప్పుడూ మీ మాటకు లోబడి నిత్యము మీ చిత్తానుసారంగా బ్రతకడంలో.